హాయ్ ఫ్రెండ్స్, హలో. ఇలా చూడండి, ఇదంతా మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అండి. ఈ వారం మళ్ళీ ఇంతే ఉంది, మబ్బులేసి ఎండలో ఎండ ఎక్కన్నా మబ్బులేసి వర్షం పడుతుంది ఒక పక్క నుంచి. ఈరోజు డేట్ వచ్చరికి అయితే జూన్ నెల 25, 2025 అనగా బుధవారం అండి. మన మిర్చి యార్డ్ అండి ఇదంతా. ఆసియా కన్నా అది పెద్ద మిర్చి యార్డ్ కదా. చూడండి ఎటు ఎటు ఏంది, ఎవరికి కొత్త వాళ్ళకి అయితే ఏం అర్థమవుతుంది, ఇది యార్డ్ అంటే ఏంది అనుకుంటారు. కొందరు ఏసీలు యార్డ్ అనుకుంటారు, యార్డ్ని ఏసీలు అనుకుంటారు. ఇది చూడండి, ఈరోజు ఈ వీడియోలో కొన్ని రకాల మిర్చిని మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. లాస్ట్ దాకా చూడండి, ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పులుంటే క్షమించండి. డైలీ గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్ మన ఛానల్ అండి. కొద్దిగా నార్మల్గా రెయిన్ వర్షం పడడం వల్ల కొంచెం తక్కువగా సేల్స్ జరిగింది ఈరోజు, ఏమైనా అంత పెద్దగా లేదు. ఇదిగోండి వచ్చరికి AC 5531 సింజండి బ్యాడిగా. ఈ వచ్చరికండి 9,000, 9,500 అడుగుతున్నారండి, 10,000 దాకా అడుగుతున్నారు. రైతు అయితే మంచి కలర్ ఉన్నాయి, రంగు ఉన్నాయి, 11,000 అయితే ఆయన ఇస్తామని. వీళ్ళు అయితే 95, 100 రూపాయలు అడుగుతున్నారు పార్టీలు అండి. ఎందుకంటే పెద్దగా హడావిడి మార్కెట్లో కనిపించలేదు కొనేవాళ్ళు ఏదేమైనా కానీ. అదేందన్నా కొనేవాళ్ళు ఎందుకు లేరన్న అంతే ఏమంటావన్నా, స్టాకులు ఉన్నాయన్న చాలా వరకు చాలామంది కాడ స్టాకులు పెట్టుకున్నారు, అవన్నీ అవ్వాలా, టైం అయితే పట్టుద్ది. ఆ తర్వాత రేటు వచ్చిద్ది రాదు అనేది అయితే మనమైతే చెప్పలేమన్నా. కాకపోతే ఏ రోజు మార్కెట్ ఆ రోజు ఈ రోజు ఎంత జరిగింది అనేది మనం డైలీ అప్లోడ్ చేసి చెప్పగలం మీకోసం అయితే మన channel live updates only live ఎప్పుడు మనం వివరించగలం. ఓకే, చూస్తున్నారు కదా ఇవన్నీ వరుసగా ఇలా ఇక్కడ నుండి చివరి వచ్చేసరికి ఇవన్నీ అండి తెలప వచ్చిందండి నైట్గా. తెలప వచ్చినవి అయితే ఇవైతే 8 ఇంకా తక్కువలో అడుగు, అసలు అడగలే ఎవరు, ఇంత కావాలని ఎవరు అడగలే. ఏం చేస్తాం, అట్లా ఉంది మార్కెట్. మాకు రేటుకి కావాలన్నా కూడా అడిగేవాళ్ళు అట్లా అయిపోయింది. వచ్చేసరికి తెలప ఉందని చెప్పి ఇంతకుముందు ఏమో రంగులు ఉన్నాయని చెప్పి 90, 95, 100 రూపాయలు అడిగారు. ఇవైతే అడిగేవాళ్ళు లేరు ఈ మిర్చి తెలప వచ్చిందని చెప్పి. ఇట్లా డైలీ మిర్చి అప్డేట్స్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. డైలీ మనం మిర్చి యూట్యూబ్ ఛానల్ లైవ్ అప్డేట్స్ అండి. ఓకే, ఇదిగోండి అన్న, ఇవి ఏసీ భద్రాచలం 341 అన్న. ఇవైతే 13,000 నుంచి 13,500 దాకా బేరం జరిగిందని చెప్పారు, వాళ్ళని అడిగాను. అంతే 130, 135 రూపాయల దాకా అడుగుతున్నారండి. 341 భద్రాచలం కదా, చూడండి సైజులు ఉంటాయండి ఇవైతే మాత్రం. ఏసీకి కూలింగ్ బాగుండాలి కానీ మంచి రంగు వస్తాయి. చూడండి బాగున్నాయి కదా, ఇది ఒకటి ఇంకో లాట్ ఉంది చూడండి బాగుంటుంది. 135 వేసారు, మిగతా 130 రూపాయలు వేసారు అయితే 13,000 దాకా. ఇంకా నేను చూపెడుతున్నాడు, యా ఏంది సీజన్లో పెట్టిన దానికి ఇప్పటికి ఒక 5 రూపాయలు 10 రూపాయలు పెంచేయింది, అంతకి ఇప్పటికి ఇప్పుడు తేడా ఏముంది, అద్దెలకే వస్తాయి రైతులకి డబ్బులు. ఏం చేస్తాం, పరిస్థితులు అట్లా ఉన్నాయి. రైతు అనేవాడు ఈ సంవత్సరము బూత్ అన్నాడు లేదే సంకనాకు పోవాల్సిందే, ఏం చేస్తాం, రైతుకి ఎప్పటికి న్యాయం లేదు, ఎటు పోయిన రైతుకి దారి ఉండదు అయ్యా. దాన్ని బట్టి మనం ఏం చేస్తాం చెప్పండి. ఈ రేటు ఉంటే ఆ రేటుకి అమ్మి పెట్టే వాళ్ళమే కానీ మనం మధ్యలో ఇంకేం చేసేది లేదు. పైన ఎక్స్పోర్ట్ ఆర్డర్ ఉంది, మేము ఏ రేటుకైనా అమ్మగలము. ఇయే కాయలు 18,000 20,000 అమ్మిన రోజులు ఉన్నాయి కూడా, ఏం చేద్దాం చూడండి అంటున్నాడు. ఇవి చూడండి, ఇవి 135 వేసారండి. ఇది 13,500, 135 రూపీస్ అని రైతు తరపున అయితే ఆయన అంటున్నాడు. ఏం చేస్తాము మరి, రైతులు మన మాట వినరు కానీ మనము ఇప్పుడు పరిస్థితులు అట్లా ఉన్నాయి, ఆర్డర్ లేవు, టైం లేదు అన్నాడు ఆయన. ఇదిగోండి, ఇవే ఏసీ ఎల్లో గోల్డ్ చిల్లీ. ఇదిగోండి, ఒక ఆయన 18,000కి అడిగాడు, అంతే 180. ఒకరైతే 20,000కి అడిగారు. మొత్తం మీద 20,000కి వేసుకుంటామన్నారు. ఎందుకంటే ఇందులో ఆరెంజ్ కలర్ ఉంది, అన్ని రకాలు ఉన్నాయండి. అన్ని రకాలు ఉండడం వల్ల 20,000కి అడిగితే ఇవ్వనన్నారు. చూడండి, ఫస్ట్ చూపించిన 5 లాటుది ఒక్క బస్తా ఆ 5 లాటు వరకు అయితే 2200 అంటే 220 రూపాయలు చేసి చేసుకుంటున్నాడు ఆయన. లేదు లేదు, మొత్తం మీద 220 రూపాయలు చేసి చేసుకో, రైతుకి ఒప్పేస్తా అన్నాడు ఆయన. కానీ ఆ రేటు వద్దు, 20,000కి అడిగారు. అంతే, మీరు ఏంది 20,000కి అడిగి ఎందుకు పెట్టామనుకోవచ్చు, మీరు చెప్పాలి కదా, మీరు తెలుసుకోవాలని చెప్పి ఈ వీడియో పెట్టాను, చూసి తెలుసుకోండి. ఇవి చూడండి, ఇవేమో ఆరుమూరు టైప్ ఎల్లో గోల్డ్, అంతే లావులు అనమాట. 15,000 వేసారు అన్న. అమ్మారంతా అమ్మేసాం అబ్బాయి, ఇట్లా సన్నాలు వస్తే డిమాండ్ ఉంది, లావులు వస్తే డిమాండ్ లేదు. 15,000 వేసాం పెట్టుకో, ఈ కాయ ఇలాంటి లావులు డీలక్స్ ఉంటే 15,000 నుంచి 18,000 జరుగుతుందని చెప్పి అన్నారండి ఆ కొట్లో వాళ్ళైతే మాత్రం. అంతే 150 నుంచి 180 రూపాయల దాకా జరుగుతుంది ఇట్లాంటి క్వాలిటీలు అనమాట. వీటిలో ఇంకా ఫుల్ క్వాలిటీ ఉంటే 70-80 రూపాయలు వేస్తారని కూడా చెప్పాడు ఆయన అయితే. 15,000 వేసారు ఇవి. ఆరుమూరు టైప్ అన్న ఎల్లో గోల్డ్ అని చెప్పి అన్నారు వాళ్ళు. ఇట్లా ఉంటుంది మార్కెట్ యార్డ్లో. లైక్ చేయండి. ఇవి వచ్చేసరికేమో ఏసీ స్పార్క్ తేజ, స్పార్క్ తేజ బెస్ట్లు అండి. 110 రూపాయలు, 110కి అడుగుతున్నారండి. 115 అయితే రైతు వేస్తామని అడిగి అమ్ముతామన్నారు. కాదు కూడదని అంటే 112, 13 రూపాయల్లో ఓకే అయింది. వాళ్ళు అన్నారు 112, 13 రూపాయలకి రైతు ఒక ఫోన్ చేస్తానండి, అయ్యా అది అయిపోయిందిలే, ఇంకా 112, 13 రూపాయలకి అని చెప్పారు. అంతే 11,200కి 11,300లో ఈ బేరం జరిగినాయి స్పార్క్ తేజాలు. రేటు అయితే పెరిగిద్ది తగ్గిద్ది అని చెప్పలేమన్నా గత 3,000 అమ్ముకుంటున్నారు. ఇవి చూడండి, వచ్చరికి ఏసీ సంగం బెస్ట్, సంగం మిర్చి బెస్ట్లు అండి. 11,500 రూపాయలు అండి ఇవి వచ్చరికి. అంతే కేజీ 115 రూపాయలు. సంగం మిర్చి అంటారు వీటిల్లో. చూడండి, తేజాల మీద కొద్దిగా లావు పొడవు వచ్చినాయి అన్నమాట. సంగం బెస్ట్. ఇవి కూడా 15-16 వేలకి అమ్మే రోజులు ఉన్నాయండి. అట్లాంటిది ఇప్పుడు 11,500 అంటే చూడండి ఏం చేస్తాం. అది క్వాలిటీ బాగుంది కదా, సంగం మిర్చి అంటారు వీటిల్లో అనమాట. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇవి వచ్చేసరికి ఏసీ సూపర్ 10 బెస్ట్ అండి. 100 రూపాయలు చేసాం మరి. అంతే 100 అంటే కేజీ 100, కింటా 10,000, 100 రూపాయ. సూపర్ 10 క్వాలిటీని బట్టి రేట్లు బేరాలు లావాదేవీలు జరుగుతూ ఉన్నాయి. ఇది వచ్చేసరికి అయితే ఎట్లా జరిగిందనమాట. మనం ఇచ్చి ఏసీ ఇంతకుముందే అదే రేటుకి అడిగితే అమ్మలేదంట ఆయన. మళ్ళీ ఇన్ని రోజులు ఆగి మళ్ళీ ఇప్పుడు అదే రేటుకి అమ్మాడు ఆయన అన్నట్టుగా మాట్లాడుతున్నారు అనమాట. చూస్తున్నారు కదా, బేరం అయిపోయింది, కుట్టేద్దాం మనం, కుట్టేస్తున్నారు ఇవి.
ఇవేమో ఏసీ ఆర్మూర్, ఏసీ ఆర్మూర్ బెస్ట్లో 100 రూపాయలు అడుగుతున్నారు. 105 రూపాయలు అయితే అమ్ముతామయ్యా, లేత లేదంటే ఇద్దరు ముగ్గురు పార్టీలు వచ్చి కూడా 100 అడిగారండి. ఇది అట్లా ఆగింది అన్న. మరి ఏందన్న పరిస్థితి? లేదు రబ్బా, ఈరోజు బుధవారం కదా, 100 రూపాయలు 105కి అయితే అయింది, లేదంటే ఏసీలో పెట్టేమన్నారు రైతు, ఏసీలో పెట్టేస్తామన్నారు వాళ్ళు. మరి ఇవ్వలేదు, ఇంకా అవ్వలేదులే. 100కు అడుగుతున్నారు ఈ క్వాలిటీని, 105 అయితే అమ్ముదామని ఆయన చూస్తున్నారు అనమాట. అట్లా ఉంది మార్కెట్ పరిస్థితి. కొన్ని కొన్ని రకాలకి డిమాండ్, డీలక్స్లకి, బెస్ట్లకి. ఓకే, ఇదిగోండి, ఇవి వచ్చేసరికి తేజ తాలు. తేజ తాలు 6,000 రూపాయలు వేశారు కింటా, అంతే కేజీ 60 రూపాయలు అనమాట. తేజాలు ఇడ్లీ పౌడర్కి ఉపయోగిస్తారండి. ఎందుకంటే మరి తక్కువ రేట్లో కారం అడుగుతారు అట్లాంటి వాళ్ళకి ఇట్లాంటి తేజాల్లో కొద్దిగా కలర్కి సంబంధించిన ఒక బస్తా వేసి ఆడించిస్తే సరిపోయేది. వాళ్ళు ఎక్కువ కొంటారు. 5,000 నుంచి 6,000లో దొరుకుతాయి ఇట్లాంటి కాయలు. ఓకే, ఇవి చూడండి, వచ్చేసరికి ఏసీ 341 బెస్ట్లు అండి. వచ్చేసరికి 115కి అడుగుతున్నారన్న, 120 దాకా, 120 వరకు వచ్చారు. రైతు 125 రూపాయలు అయితే అమ్మమన్నారు. మేమైతే 115, 120లో అమ్ముదామని చూసినా రైతు 20 రూపాయలు కావాలంటున్నారు. పార్టీ 115కి అడుగుతున్నారు, అంటే 11,500కు అడుగుతున్నారు పార్టీ. వీళ్ళు 12,000కి వేసుకోమంటున్నారు. రైతు ఏమో నువ్వు 12,500 అయితే అమ్మయ్యా, లేకపోతే ఏసీలో పెడదామని అంటున్నారు. ఓకే, చూస్తున్నారు కదా, క్వాలిటీ కొద్దిగా బాగానే ఉంది. చూడండి, ఎక్కడ చూసినా కానీ 125 నుంచి 128 రూపాయలు జరిగింది తేజ ఇవాళ. ఇక్కడ ఇది చూడండి, ఇక్కడ కూడా అంతే వేసారంట, 12,800 వేశారు. ఎందుకంటే లైన్కి ఒకటి, రెండు, మూడు కొట్లు ఉంటాయండి, టాప్ కొట్లు వేసేవి తేజాలు. అట్లాంటి కొట్లో తిరుగుతాను, చాలా కొట్లో బెస్ట్ రకాలు పెట్టలా, ఈ కొట్లో పెట్టారు కొద్దిగా బాగున్న కాయలు. 30 రూపాయలు పైన వేసి రబ్బు అని పరిగెత్తి వెళ్ళి అడిగాను. అడిగితే అన్న 128 వేసామన్నారు. అదేందనంటే ఏం చేస్తాం తమ్ముడు, ఇవాళ మార్కెట్ అట్లా ఉంది, 12,800 వేసామని చెప్పారండి. ఇవాళ కొద్దిగా మార్కెట్ తేజాలకి కొద్దిగా స్లో మూమెంట్ అవుపడింది అనమాట. ఇవి చూస్తున్నారా, ఈ కాయని చూస్తే ముద్దు పెట్టాలనిపిస్తుంది, ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది అనమాట. అంత కలర్ఫుల్గా, రంగుగా, సైజు అంతా బాగుందండి. బంగారం అంటారు వీటిని, బంగారం బెస్ట్ ప్లస్ అండి. 12,000 రూపాయలు వేసారండి. అంతే 120, 10 బస్తాలే అన్న. నాకు రెండు బస్తాలు కావాలన్నా, నేను ఒకరు పంపించాలన్నా వేరే మా ఫ్రెండ్కి. అంతే 10 బస్తాలు ఉన్నవి అవి, అవి ఇవ్వము, వాళ్ళే ఎంతో దీనికి అడిగి ఇద్దరు ముగ్గురు వేశారు. ఆ 12,000కి ఇవ్వమన్నారు. అంతే 120 రూపాయలకి వేశారండి. బాగున్నాయి, బెస్ట్లు అనమాట. అలాగే ఇవి చూడండి, ఏసీ సూపర్ 10 బెస్ట్లు 125 రూపీస్, అంతే 125 రూపాయలు అన్న కేజీ. 12,500 రూపాయలు చేసి బేరం వేశారు. చూడు, బేరం అయిపోయింది, కుట్టేస్తున్నారు అనమాట. మచ్చు కూడా అయిపోయిందన్న, కాటాకు కూడా వచ్చేస్తారు బేరము మరి కాసేపట్లో, అందుకే కుట్టేస్తున్నాం అడవిడిగా అని అంటున్నారు. ఏసీ నుంచి దిగుమతి వచ్చినాయి యార్డ్లోకి. ఏసీ నుంచి యార్డ్లోకి దిగుమతి వస్తే బేరం చూపించారు, ఓకే అయింది. రైతు కూడా సరే అన్నాడు. అంతే, ఇంకా కాటాకు సిద్ధం. సూపర్ 10లో పర్వాలా, బాగానే ఉన్నాయి. ఇంతకన్నా రేట్ ఎంత వచ్చిందన్న బెస్ట్లకి అంత చెప్పలేమన్నా, రేట్ వచ్చిద్ది రాంది అనేది చెప్పలేము అంత బేగైతే. ఏంది పెరిగేదన్నా, ఎప్పుడు పెరిగిద్దో ఏందో ఇవన్నీ చెప్పేవైతే కాదు. మార్కెట్ రోజుకు ఒకలాగా ఉండిద్ది, తగ్గొచ్చు, రేపు పొద్దున పెరగొచ్చు, దానికి ఎవరు మేము చేయలేమన్నమాట. అందుకని అమ్ముకున్న వాళ్ళు అమ్ముకుంటున్నారు. ఇవి చూడండి, ఏసీ 341 డీలక్స్ దేశవాళీ 14,000 రూపాయలు అమ్మారు. అంటే కేజీ 140 రూపాయలు చేసి అమ్మడం జరిగింది ఈరోజు. 140 బస్తాలు లోటన్న 30 బస్తాలు ఆయనకి అవసరం అంట. తెలంగాణ నుంచి వచ్చాడు అన్న. ఎందుకన్నా వాడుతున్నారంటే అది 3 స్టార్ వాటర్ అంట. 3 స్టార్ వాటర్ అన్న మాది వాటర్లో ఉపయోగించడానికి, అందుకే మాకు అవసరము, అర్జెంట్ కావాలని చెప్పి అన్నాడు ఆయన. 14,000 కొన్నారు. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ అయినా మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్. ఓకే, 341.